ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములో అధికమైనటువంటి ఒక ధనప్రాప్తి కలగగలదు. బంధువులతోటి కానీ మిత్రులతోటి కానీ కలిసిమెలిసి ఉండుట, కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండగలరు. మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఈరోజు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభసాటి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. షేర్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ ఉన్నవారికి మంచి లాభాలు కలిగేటువంటి ఒక గ్రహచార స్థితి గలదు. దాని వలన అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి ఉంటారు. మరియు electrical, computer, engineering, photography, editing రంగంలో వారికి స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైన్, ఇంటీరియర్ మరియు ఇత్యాది యొక్క రంగం వారికి, మరియు స్టేషనరీ, టైలరింగ్ మరి ఇటువంటి రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి, అక్కడ నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Singapore నగరాలలో నివసించే వారికి ఈరోజు మంచి గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.